ఫలితాలు ఏవైనా నారాయణ విద్యా సంస్థలకు తిరుగులేదని మరోసారి రుజువైందని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో నారాయణ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొని విద్యార్థులను అభినందించారు.
నారాయణ ధనలక్ష్మీపురం నెల్లూరు చదువుతున్నాను. నాకు నాలుగు వందల అరవై ఆరు వచ్చినాయి ఫోర్ సెవెంటీకి. నారాయణలో సీడిఎఫ్ పాయింట్స్ వల్ల ఇది సాధ్యమైంది. నారాయణలో చాలా టీచింగ్ వే చాలా బాగుంటుంది. మైక్రో షెడ్యూల్ చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తారు. మైక్రో షెడ్యూల్ నీట్గా కాన్సెప్ట్ మొత్తం బాగుంటుంది కాబట్టి ఇట్లా పర్సంటేజ్ కూడా చాలా బాగా వచ్చింది. నారాయణ టీచింగ్ ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంటుంది.
పేరు సంతోష్ కుమార్. మా మా నాన్నగారి పేరు మహేష్, మా అమ్మగారి పేరు అపురూప. నాకు ఇన్ని మార్కులు రావడానికి కారణమైన నా మా టీచర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నారాయణ జూనియర్ కాలేజ్లో లెక్చరర్స్ అందరూ టీచ్ చేసే విధానం చాలా బాగుంటుంది. అందుకే ఇన్ని మార్కులు రావడానికి నాకు కారణమైంది. నాకు సహాయపడిన అందరు మా స్టాఫ్ అందరికీ thanks.
నా పేరు ఆశ్రిత. ఈరోజు నాకు I P nine eighty nine marks వచ్చాయి. నారాయణ అరవింద్ నగర్ కాలేజ్లో చదువుతున్నాను. మా టీచర్స్, ఫ్యాకల్టీ, నారాయణ షెడ్యూల్స్ వల్లే మాకు ఇంత మంచి మార్క్స్ వచ్చాయి. అందరూ చాలా సపోర్టివ్గా ఉన్నారు. అందరూ షెడ్యూల్స్ చాలా బాగా యూటిలైజ్ చేస్తారు, ఫాలో చేస్తారు కాబట్టే ఇంత అందరికీ మంచి రిజల్ట్ వచ్చింది. అండ్ మా పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు.
నారాయణ కాలేజ్ శివాని భవన్ నెల్లూరులో చదువుకుంటున్నాము. మాకు త్రీ మెంబర్స్కి ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చాయి. ఆ మైక్రో షెడ్యూల్ వల్లే నీట్కి బాగా ప్రిపేర్ కావడం వల్ల కూడా మాకు ఐపీలో మంచి స్కోర్ వచ్చింది. సో నీట్ ఓరియంటెడ్గా సపోర్ట్ చేయడం కానీ, క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్ కానీ చాలా బాగుంటుంది. నీట్ కోచింగ్ కూడా చాలా బాగుంటుంది.
నా పేరు తమన్విత. నేను శివాని భవన్ నుంచి వచ్చాను. నాకు ఫోర్ థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీ. మాకు మైక్రో షెడ్యూల్ బాగా జరగడం వల్లే నీట్లో ఇప్పుడు మనం ఐపీలో కూడా బాగా స్కోర్ చేసాము. I have got four thirty five out of four forty because of micro schedules and the preparation and coaching for NEET.
నాకు ఫోర్ థర్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీ. మా బ్రాంచ్ వాళ్ళందరూ మంచి లెక్చరర్స్ వల్ల మేము మంచి మార్క్స్ తెచ్చుకోగలిగాము. నీట్ ఓరియంటెడ్లో చెప్పడం వల్ల మేము ఐపీలో కూడా మంచి మార్కులు సాధించాము.
ఐపీలో ఫోర్ థర్టీ ఫోర్ వచ్చాయి, ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ four వచ్చాయి ఫోర్ ఫార్టీకి. దీనికి కారణం మా లెక్చరర్స్, అలాగే మా స్టాఫ్ బాగా మమ్మల్ని టీచ్ చేశారు.
రిజల్ట్స్లో ఫోర్ ఫార్టీకి out of four thirty five four thirty four వచ్చాయి. అయితే ఈ రిజల్ట్స్కి కారణం చాలా వరకు ప్రిపరేషన్ అని చెప్పుకోవాలి. ఆ ప్రిపరేషన్లో నేను ఎంత హార్డ్ వర్క్ చేశానో నాతో పాటు లెక్చరర్స్ వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ కానీ వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ కానీ చాలా యూస్ఫుల్ అయింది. దీనివల్ల నాకు నీట్లో కూడా చాలా వరకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
పేరు నా పేరు దేవహర్షిని, నేను శివాని భవన్ నుంచి వస్తున్నాను. నాకు ఫోర్ థర్టీ ఫోర్ వచ్చింది అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీకి. మేము నీట్ ఓరియంటెడ్గా చదవడం వల్ల మాకు ఐపీలో కూడా మంచి మార్క్స్ వచ్చాయి.
ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మరియు దీనికి తోడ్పడినటువంటి టీచర్స్, ముఖ్యంగా డీన్ సార్, రాయుడు సార్ మరియు మా ప్రిన్సిపల్ అయినటువంటి వెంకట్రావు సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఈ దీనిలో భాగస్వాములైన టీచర్స్కి మరియు నాకు చదువు చెప్పిన అందరికీ నా తరఫున ధన్యవాదాలు.
చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇన్ని మార్క్స్ రావడానికి కారణమైన నారాయణ జూనియర్ కాలేజ్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. నారాయణ జూనియర్ కాలేజ్లో జరిగిన ప్రీ ఫైనల్ పరీక్షల వల్ల, అక్కడ జరిగిన సిస్టమాటిక్ ఎగ్జామ్స్ వల్లే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయని.
ఇవాళ Andhra Pradesh intermediate public examinations junior మరియు సీనియర్ ఇంటర్ ఫలితాలు విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాల్లో ఎప్పటిలాగే నారాయణ విద్యార్థులు అత్యుత్తమైనటువంటి ప్రతిభ కనబరిచారు. మొత్తం రాష్ట్రం మీద ఎంపీసీ విభాగంలో అత్యధిక మార్కు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఎయిట్ మా నారాయణ విద్యార్థిని అమరావతి క్యాంపస్ నుంచి రావడం జరిగింది. ఆ తరువాత state second mark four sixty seven ఏడు మందికి రావడం జరిగింది. అందులో నెల్లూరు నారాయణ విద్యార్థిని ఫోర్ సిక్స్టీ సెవెన్ రావడం జరిగింది. ఇక్కడే మా దగ్గర రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివి ఫోర్ సిక్స్టీ సెవెన్ మా దగ్గర రావడం జరిగింది. అదేవిధంగా జూనియర్ ఇంటర్ ఫలితాల్లో గత సంవత్సరం కంటే ఐదు పర్సెంట్ ఎక్కువ ఫలితాలు మా నెల్లూరు నారాయణ విద్యార్థులు సాధించారు. ఈ సంవత్సరం ninety four percentage junior inter total Narayana hostels and day scholars మొత్తం కలిసి బ్రహ్మాండమైనటువంటి ప్రతిభ కనబరిచారు. అదేవిధంగా బైపీసీలో గత సంవత్సరం కంటే త్రీ పర్సెంట్ ఎక్కువ రిజల్ట్ తీసుకొచ్చి నైంటీ సెవెన్ పర్సెంటేజ్ బైపీసీలో తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా సీనియర్ ఇంటర్లో రాష్ట్రం మొత్తం మీద రాష్ట్రం సాధించినటువంటి పాస్ పర్సంటేజ్ లో నెల్లూరు నారాయణ విద్యార్థులు highest pass percentage first place లో ఉన్నారండి. ఇది తెలపడానికి నిజంగా నేను గర్విస్తున్నాను. నైంటీ సెవెన్ పర్సెంటేజ్ పాస్ పర్సంటేజ్ తో రాష్ట్రం మొత్తం మీద ఫస్ట్ ప్లేస్ లో నెల్లూరు నారాయణ విద్యార్థులు ఉన్నారు. అంతేకాకుండా నెల్లూరు నారాయణలో రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివి సెకండ్ ఇయర్లో highest marks nine ninety two M P C విభాగంలో ఇద్దరు ఎంపీసీలో, ఒకరు బైపీసీలో, ఇది కూడా స్టేట్ ఫస్ట్ మార్కు. ఎంపీసీలో తన్వీర్ భాష సాధించడం జరిగింది, నైన్ నైంటీ టూ మార్క్స్. అదేవిధంగా సాధన సాధించడం జరిగింది, నైన్ నైంటీ టూ మార్క్స్. అదేవిధంగా బైపీసీలో nine ninety two marks C H Bhavya సాధించడం జరిగింది. అంతేకాకుండా జూనియర్ ఇంటర్మీడియట్లో మన దగ్గర four sixty seven M they Divya సాధించడం జరిగింది. ఫోర్ సిక్స్టీ సిక్స్ అబౌవ్ పది మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఫోర్ సిక్స్టీ సిక్స్ సాధించిన వాళ్ళల్లో M Santosh Kumar, D Pranavi, B Manasvi, B Pavani, G Bhavyasri, V Delhi Ganesh, N Kiran Teja, M Ganesh Vardhan, P Harika ఉన్నారు. అదేవిధంగా బైపీసీ విభాగంలో ఫోర్ ఫార్టీకి గాను ఫోర్ థర్టీ ఫైవ్ మార్క్స్ సాధించినటువంటి విద్యార్థులు ఏ అద్వైత కార్తికేయని, అలాగే పి తమన్విత, సిహెచ్ మానస, వీళ్ళు ముగ్గురు నెల్లూరు నారాయణ విద్యార్థినులు four thirty five marks out of four forty సాధించడం జరిగింది. అన్ని విభాగాల్లో కూడా నారాయణ విద్యార్థులు, అది ఐపీ రిజల్ట్స్ అయినా, board of intermediate intermediate public examinations అయినా, అదేవిధంగా జేఈ మెయిన్స్ అయినా, జేఈ అడ్వాన్స్ అయినా, నీట్ ఎగ్జామినేషన్స్ అయినా నెల్లూరు నారాయణ విద్యార్థులు ఎప్పట్లాగే అత్యుత్తమైనటువంటి ప్రతిభ కనబరుస్తారు. దీనికి కారణము నారాయణ సిస్టమ్, నారాయణలో ఉన్నటువంటి బోధనా పద్ధతులు, ఫౌండర్ గారు ఇచ్చినటువంటి నారాయణ సిస్టము ఎంతో విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుంది. విద్యార్థులు ప్రతినిత్యం అనునిత్యం కూడా ఈ సిస్టమ్ ఫాలో అవుతారు. త్రూఅవుట్ the states, అటు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో తెలుగు విద్యార్థులు అందరికీ కూడా ఒకే రకమైన బోధనా ప్రణాళిక ఉంటుంది. అదేవిధంగా ఒకే రకమైనటువంటి వారాంతపు పరీక్షలు ఉంటాయి. ఆ రిజల్ట్స్ని ఎప్పటికప్పుడు మా ప్రిన్సిపాల్స్ కానీ డీన్స్ కానీ పర్యవేక్షిస్తూ ఉంటారు. అధ్యాపకులు వాళ్ళకి ఇచ్చేటటువంటి గైడెన్స్, వాళ్ళ వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రోత్సాహం బట్టి విద్యార్థులు ఎక్కడ ఎర్రర్స్ చేస్తారు, ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవంతా కూడా ఎప్పటికప్పుడు చెప్పడం జరుగుతుంది. వీటన్నిటికంటే కూడా ఏ విద్యా సంస్థలో లేని విధంగా నారాయణలో కాన్సెప్ట్ డెఫినిషన్ ఫార్ములా సిడిఎఫ్ అనేటటువంటిది మా ఫౌండర్ గారు ఇచ్చినటువంటి మెయిన్ బేసిక్. అంటే విద్యార్థి ఏ విద్యా సంస్థలో అంతకుముందు చదివినా అప్ టు టెన్త్ క్లాసు మా దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క పూర్వ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కాన్సెప్ట్ డెఫినిషన్ ఫార్ములా నేర్పిస్తూ వాళ్ళకి సబ్జెక్ట్లో మెలకువలు నేర్పిస్తూ తీసుకొస్తాం. కాబట్టి ఇంతటి అత్యుత్తమైనటువంటి పాస్ పర్సంటేజ్ కానీ లేదా అత్యధికమైనటువంటి మార్కులు కానీ సాధించడానికి విద్యార్థులు అనునిత్యం వాళ్ళ యొక్క కృషి, అంతేకాకుండా తల్లిదండ్రులు కూడా మాకు ఎంతో సహకరిస్తారు. విద్యార్థులకి వాళ్ళకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తారు.
అంతేకాకుండా నారాయణ విద్యా సంస్థల్లో బోధన సిబ్బంది ఎంత ఎంత అనుభవజ్ఞులైన వాళ్ళు ఉంటారో, బోధనేతర సిబ్బంది కూడా, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కూడా ఎంతో కాలం నుంచి నారాయణ సంస్థల్లో ఉండి అనుభవం సాధించినటువంటి వాళ్ళు ఈ స్టూడెంట్స్ చుట్టూతో ఉంటారు. విద్యార్థుల యొక్క కష్టం, వాళ్ళ యొక్క వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం, వీటన్నిటితో పాటు నారాయణ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి అందరూ స్టాఫ్ ఇచ్చేటటువంటి వాళ్ళ యొక్క అనుభవాన్ని వాళ్ళ పిల్లలకి ఇచ్చేటటువంటి ఇన్పుట్స్ వల్ల విద్యార్థులు ఇంత మంచి ఫలితాలు సాధించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఫలితాలు రేపు రాబోయేటటువంటి జేఈ మెయిన్స్ రేపు ఈ నెల పదిహేడవ తేదీ రిజల్ట్ రాబోతుంది. దానిలో కూడా మా విద్యార్థులు మంచి మార్కులు ఆల్రెడీ సాధించున్నారు, మంచి ర్యాంకులు వాళ్ళకు వస్తాయి. అదేవిధంగా అడ్వాన్స్ ఉంది, అడ్వాన్స్లో కూడా గత సంవత్సరాల మాదిరే ఈ సంవత్సరం కూడా మంచి రిజల్ట్స్ వస్తుంది. అదేవిధంగా నీట్లో కూడా జాతీయ స్థాయిలో ఏడు వందల ఇరవై గాను ఏడు వందల పదిహేను మార్కులు, ఏడు వందల పది మార్కులు, ఏడు వందల పైన ఐదు మార్కులు లాస్ట్ ఇయర్ రావడం జరిగింది. ఈ ఇయర్ కూడా అంతటి మంచి విద్యార్థులు మా దగ్గర ఉన్నారు. మంచి ఫలితాలు మేము ఎవ్రీ ఇయర్ లాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దీనికి అంతటికీ కారణమైనటువంటి ముందుగా విద్యార్థులకి వాళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా నెల్లూరు జిల్లా ఈ యొక్క రిజల్ట్స్ అన్నిటికీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ నారాయణ విద్యా సంస్థలు, అదేవిధంగా ఇండియా మొత్తం మీద ఉన్నటువంటి విద్యా సంస్థలకి జనరల్ మేనేజర్ గారు విజయభాస్కర్ రెడ్డి గారు మాకు ఇచ్చేటటువంటి ప్రోత్సాహం, మాకు ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా తీసుకొని మా యొక్క సిబ్బంది, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ అందరూ కూడా ఆల్ టుగెదర్ ఒక టీం వర్క్ లాగా పనిచేసి విద్యార్థుల యొక్క కష్టంలో మేము అందరం కూడా పాలు పంచుకుంటున్నాం కాబట్టి ఇంత మంచి ఫలితాలు సాధించడం జరుగుతూ ఉంది. ముందు ముందు కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టే ఉత్తమమైనటువంటి ఫలితాలు నెల్లూరు నారాయణ నుంచి ఇచ్చేదానికి మేము ఎల్లప్పుడూ ముందుంటామని తెలియజేయడానికి సంతోషిస్తున్నానండి.
పేరు చంద్రకళ. నేను హర్నాథ్పురంలోని నారాయణ కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఈరోజు four sixty five out of four seventy రావడం చాలా గర్వంగా ఉంది. దానికి కారణమైన మా క్యాంపస్ గురించి చెప్పుకోవడం ఇంకా గర్వంగా ఉంది. నాకు ఈ మార్క్స్ రావడానికి కారణమైన మా టీచర్స్కి, మా లెక్చరర్స్కి, మా పేరెంట్స్ సపోర్ట్ వల్ల నేను తెచ్చుకున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉంటున్నాను. And I suggest everyone to join in the Narayana system.